రాజ్య
ప్రజాస్వామ్య
మన భారత రాజ్యాంగం ఆమోదం పొందడమైంది. మన జాతీయ ప్రయాణంలో
గౌరవ జిల్లా కలెక్టర్ గారు పెరేడ్ ను పరిశీలిస్తున్నారు. పిల్లలు మొదటి కమాండెంట్ మొదటి కంటింజెంట్ కు Shri K Ramesh, Armed Reserve Sub Inspector నాయకత్వం వహిస్తున్నారు. Hemalatha, Parvathipuram sub division women S I నాయకత్వం వహిస్తున్నారు. బి శివప్రసాద్, ఎల్విన్పేట ఎస్ఐ నాయకత్వం వహిస్తున్నారు. కంటింజెంట్ కు L Pantulu Babu Naidu, R S I. Guards contingent M Manohar, R S I నాయకత్వం వహిస్తున్నారు.
అద్భుతం. మరి ఈరోజు
Master one eight one two Umamaheswararao గారు.
చూడ సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి మళ్ళీ జలమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ. చూడ సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల బెల్లి.
కోడి కూయంగా తెల తెల్లవారంగా.
అద్భుతం. వాళ్ళలో ఒక్కసారి మనం ఈరోజు చూసినట్లయితే కనబడుతున్నారు.
పోలీసు శకటాలు, పోలీస్ వాహనాలు, శక్తి టీం మన ముందు నుంచి వెళ్తుంది. గౌరవ
అభివృద్ధి చెందడంలోనూ మరి ఎంతో చక్కనైనటువంటి ప్రదర్శన కలిగిన
భూసార పరీక్షలకు రైతు రకరకాల వ్యవసాయ ఎక్విప్మెంట్స్ శకటం పైన ప్రదర్శిస్తున్నారు. మట్టి నమూనాలను ల్యాబ్లో పరీక్షించడం, ఫలితాల వివరాలను కార్డులకు రైతులకు అందజేయడం మన ముందు ప్రదర్శిస్తోంది. తదుపరి మన
వర్ధక శాఖ మరి పార్వతీపురం మన్యం జిల్లా అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తూ మరి ఈరోజు మన ముందుకు విజయపదంలో నిలిచింది మరి పశు సంవర్ధక శాఖ పార్వతీపురం మన్యం
సంపద ఉన్న కుటుంబం, సిరి పశు బీమా, రైతులకు ధీమా వంటి అంశాలను మన ముందు ప్రదర్శిస్తూ
సంస్థ అత్యాధునికమైనటువంటి చేసిన మరి ఉంది మరి పశు సంవర్ధక శాఖ పార్వతీపురం మన్యం జిల్లా.
పశువుల అంబులెన్స్ లో అంబులెన్స్ ని అంబులెన్స్ లోకి జీవ
మన్యం జిల్లా అవతరించేందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి తోడ్పాటు ఇవ్వడం జరిగింది. రక్తహీనత నివారణకు సైతం మంచి కార్యక్రమాలు చేపట్టినటువంటి పాఠశాలలలో జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో అమలుపరచడం
ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అందరికీ
జరుగుతుంది. ఉంచి అవసరమైనప్పుడు డిజిటల్ కార్డుల ద్వారా కార్యక్రమాలకు ప్రారంభ
జిల్లా కలెక్టర్ డాక్టర్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఇవి వేదిక ముందు నుంచి కదులుతూ వెళ్తున్నాయి. తదుపరి మన ముందుకు రాబోతోంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారి శకటం ప్రదర్శిస్తున్నారు. గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించిన శకటం.
సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ పార్వతీపురం మన్యం వారి అభివృద్ధి పథకాలతో ముందుకు సాగుతుంది. మరి గిరిజన అభివృద్ధి సంస్థ శకటం మరి మన ముందుకు వచ్చింది. ఈ ఘనత ఇప్పుడు మన ముందుకు పోతుంది. ఈరోజు
గిరిజన సంక్షేమ శాఖలో విద్యార్థులు ఇస్తున్న స్టేషనరీ సామాన్లు, విద్యాశాఖ
శకటం అద్భుతమైనటువంటి కార్యక్రమాలతో పాఠశాల విద్యా విభాగంలోనే ఎనలేని పథకాలతో ఈరోజు మన ముందుకు రాబోతుంది జిల్లా విద్యాశాఖ శకటం పార్వతి. ఆరోగ్యమైన బలాన్ని, ఆధారాన్ని జిల్లాలోని జిల్లా విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో ఏపీసీఎం ఆధ్వర్యంలో యోగా, ఆటలు అదిగదిగో వస్తుంది. విద్యతో భవిష్యత్తు నిర్మించేటువంటి ఇది మన విద్యాశాఖ శకటం. మరి ఈ రోజు పదో తరగతి పరీక్షల్లో గత మూడు సంవత్సరాలుగా నెంబర్ వన్ ప్లేస్ లో రాష్ట్రంలో కైవసం చేసుకున్నటువంటి మన విద్యాశాఖ శకటం మన ముందుకు వచ్చింది. ఆశ్చర్యం, అద్భుతం. మరి పంచాయతీరాజ్
పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగము చట్టపల్లి బ్యారేజ్ యొక్క ఆయకట్టు వివరాలు, సాగునీరు, త్రాగునీటి సదుపాయాలను ఏ విధంగా కల్పిస్తున్నారు మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. జంఝావతి జలాశయం పైన ఉన్న రబ్బర్ డ్యామును కూడా మన ముందు ప్రదర్శిస్తూ జలవనరుల శాఖ ఇంజనీరింగ్ విభాగం వారి
చారిత్రాత్మకమైనటువంటి ఆలోచనలతో ముస్తాబు కార్యక్రమం చేత జిల్లాలో చేపట్టి మన డబ్బులు, మన లెక్కలు, అలాగే అందరికీ కూడా మంచి చక్కని అవకాశం మరి పైలట్ మండలాన్ని అవగాహన కలిగించి వారి యొక్క భవితకు బంగారు బాట వేసినటువంటి, అలాగే ఎన్టీఆర్ భరోసా, అలాగే ఫ్యామిలీ ముస్తాబు అనేటువంటి ప్రతి ఒక్కరికి సొంతిల్లు ఉండాలనేటువంటి కళ.
ఇంటికల నిజమైంది. గౌరవప్రదమైనటువంటి నివాసమే బలమైన ఘనత అనేటువంటి నినాదాలతో మరి చక్కనైనటువంటి ప్రణాళికలతో ప్రధానమంత్రి భారత ప్రభుత్వ ఐసిడిఎస్ సమగ్ర శిశు సంక్షేమ ఐసిడిఎస్ సంబంధించినటువంటి అందించడం ద్వారా రోగ నిరోధక టీకాలు వైద్య గర్భిణీలకు
నినాదాలు
లక్ష రూపాయలు జరిమానాగా విధిస్తారని చెప్పేసి నినాదంతో చైల్డ్ మ్యారేజెస్ ని అరికట్టే విధంగా ఈరోజు మరి మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పార్వతీపురం మన్యం జిల్లాలో
అటవీ
ఏపీ విజన్ రెండు వేల నలభై ఏడు యొక్క ప్రధాన లక్ష్యము మరి పచ్చదనం పెద్దరికి కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగులకు గాని పెద్దలకు గాని పిల్లలకు గాని ఎటువంటి ఆటంకం లేకుండా కూడా ఈ రోజు మన పార్వతీపురం మన్యం జిల్లాలో మనకు గుర్తొచ్చేటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ ఈ రోజు గణతంత్ర దినోత్సవం వేడుకల్లో భాగంగా వారి వారి యొక్క సేవలను అందిస్తూ ఈ రోజు ఎక్కడ ఏ సమస్య జరిగిస్తూ ఏపీ మరి పార్వతీపురం మన్యం జిల్లా వారికి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి మరి.
ఓకే, ఇంకా news ఐటమ్లన్నీ కూడా రావాలి. పోన్లే. మీ ఊరు వచ్చినందుకు ఏదో ఒకటి ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది. స్ప్రింక్లర్స్ లేవంటే ఇరిగేషన్ మీ అగ్రికల్చర్ ఎలాడు కట్టింటే ఎంత అందంగా ఉండేది ఇది. చక్రంలో ఎలాడు కడుతుంటే మార్కులన్నీ మీకే వచ్చేసేవి కదా. ఎలాడు కట్టాలి అంతే. ఇంకా బ్రహ్మాండంగా ఉండేది మీరు చేసి. ఓకే, పెట్టుంటే ఫస్ట్ ప్రైజ్ మీకు వచ్చేసేది. ఎంఐపి కూడా రమ్మని ఆయన్ని. సరే బాబు, సో స్టాల్ కొట్టారు చక్రం. నమస్తే, ఏం పెట్టారు? బయట బయట అమ్ముతున్నారు, మీరు ఏమైనా వాల్యూ యాడ్ చేశారు? ఓకే, మీకు ఎంత పడుతుంది కుట్టేసరికి? ఎంత పడుతుంది? చేసి మూడు వందల ఇరవై కోట్లు.
అది ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే పని తగ్గిపోతుంది. బ్యాంక్ లింకేజ్ అది
That one is bank linkage sir. This is Streenidhi sir.
ఎన్ని యూనిట్లు వచ్చేదాన్ని?
మొత్తం రెండాటికి కలిపి four thousand twenty eight ఉంది.
ఈ పదివేలు దాటాలి. Thank you అమ్మా. ప్రైజ్ ఇచ్చాం కదా. ఇక్కడ కూడా పెట్టారు. మీరు లోపల పెట్టారు, జనం ఎట్లా లోపలికి వెళ్తారు? చూసే వాళ్ళ కోసం కదా ఇది. లోపల దాకా మీరు అలో చేసేట్టు పెట్టుకోవాలి. లోపల దాకా వచ్చారా మీరు? అలో చే గారికి ఫస్ట్ ఆకలి మీద ఒకసారి
గవర్నమెంట్ నుంచి వీళ్ళకి అప్పట్లో తిండి వచ్చేది కదండి సార్, ఆ తిండి ఉంది ఉంది పర్లేదు, ఉన్నాయి.
ప్రోటీన్ స్పూన్ ఎక్కడ?
ప్లేట్.
లేదు లేదు, దాన్ని కూర్చిచ్చేయమ్మా.
అన్నారు కానీ మరి జనాలు ఇవన్నీ చేస్తున్నారు లేదా నా డౌట్.
ఏం లేదు, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం. ఇంకా చెక్కింగ్ వస్తామమ్మా, అయిపోయింది, అన్ని లెవెల్స్ దాటుతున్నాము. ఇప్పుడు ఇంక ఇన్స్పెక్షన్లో కిందికి వస్తాము మేము మేడకి.
ఇంకా సిక్స్ ప్లేట్లు ప్లేట్స్.
బయట కౌంటర్ పెట్టేసి చాలా ఉన్నాయి కదా. హెల్తీగా లేవన్నీ. హెల్తీ క్యాంప్ లార్వా అమ్మ మీ పేరు అది అడిగితే మీరు చెప్పాలి కదా. ఇదొకటి బాగుంది, ఇదేం బాగాలేదు. మెడికల్ క్యాంప్ పెట్టారు ఇదే ఆర్బీఎస్కే బోర్డు. ఓకే,
అలా అలా కొంచెం అలా.
ఇదేంటి? నమస్తే. మేడం, ప్లేస్ సరైన తీసుకోవాలి కదా, పెద్దది తీసుకోవాలి కదా మీరు అడిగి. మీరు పెద్ద మొదలు పెట్టుకోవాలి. అప్పుడు మీరు ఎంటర్ అయ్యేటప్పుడు ఆడ పెట్టింటే మీరు సక్సెస్ అయ్యి ఉంటారు. అది కెమెరా పక్క ఉంది.
మా పిల్లలు చేసింది సార్.
రికమెండేషన్ ఏంటిది? వంట రూమా? పాయింట్ అర్థమైందా? ఐసిడిఎస్ స్కూలు పోలీస్ స్టేషన్ తేడా పెట్టారు వాళ్ళు ప్రదర్శించడం కాదు మనకు కావాలి. క్రౌడ్ ఎంత అవుతుందా? కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు క్రౌడ్ అట్లా ఇట్లా పోయి ఎప్పుడైనా ఒక జెండా, మన జాతీయ జెండా ఒకటి ఎగరేస్తే కనెక్ట్ కావడానికి కనెక్ట్ కావడానికి పంపిస్తున్నాం. మన దగ్గర సిస్టమ్ ఏమైనా పెట్టావా? నీరు పోకుండా, జనం మునిగిపోకుండా
స్విమ్మర్స్ పెట్టారు.
ఉన్నారు డ్యూటీలో వాళ్ళు. త్రీ ఫోర్ ఇయర్స్ అది అక్వేరియం కొన్ని రకరకాల మీ దగ్గర ఉండాలి, మీ ఆఫీస్లో ఉండాలి. కొన్ని చేసుకుని రన్ చేసేస్తున్నారు అంతా సేవింగ్. సరే, ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు
అందరికీ నమస్కారం. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన పర్వదినం. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించింది. జాతీయ నాయకుల సమున్నత భావాలతో కల్పించిన అవకాశాలను ప్రతి ఒక్కరూ పోవాలి. ఆశయాలు ఆచరణలో పెడితే మానవుడే మహనీయుడవుతాడు అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోధనలను ఒకసారి గుర్తు చేసుకుంటూ జాతీయ నాయకుల ఆశయ సాధనకు మనమందరం కృషి చేద్దాం. మన ప్రభుత్వాలు గత డెబ్బై ఏడు వసంతాలుగా శ్రమిస్తూ సంక్షేమ అభివృద్ధి దిశగా ముందుకు నడిపిస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో పనిచేస్తూ సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడుపుటకు కృషి చేస్తున్నది. అందులో భాగంగా జిల్లా యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో పురోభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నది. రాబోయేటువంటి సంవత్సరం పదిహేను శాతం కనీస ప్రగతి సాధించే విధంగా ప్రణాళికలు చేపట్టి అభివృద్ధి కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నది. మహిళా సంక్షేమం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం పేదల సేవలో భాగంగా ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారుజామునే ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందించడం జరుగుతూ ఉన్నది. మొదటి రోజు ఆదివారం లేదా సెలవు రోజు అయితే ముందు రోజునే అందించడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఒక్క మంది వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, అభయహస్తం, చేనేత కారు కళాకారులు, మత్స్యకారులు తదితర అర్హులైనటువంటి ప్రతి ఇంటికి ఉదయం ఆరు గంటలకే వెళ్ళి వారి ఇంటి ముంగిట వారికి డబ్బులు అందజేయడం జరుగుతూ ఉంది. జలపాతాల కిల్లాగా వర్ధిల్లుతూ ఉంది. అందులో భాగంగానే మనం మొగనాలి వాటర్ ఫాల్స్, అడపరాయి, సిక్కపరువు, నీలం వలస, అదేవిధంగా తాజాగా కుశలోయ జలపాతాల్ని ఆవిష్కరించడం జరిగింది. త్వరలోనే లోయ మహా మహాలొద్ద జలపాతాలను కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. జిల్లాలో హోమ్ స్టేల ద్వారా టూరిజానికి ఊపు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అడాలి వ్యూ పాయింట్ వద్ద ఈ ఏడాది మనకు మరిన్ని స్టే అండ్ అకామిడేషన్ ఏర్పాట్లు అందుబాటులోకి రానున్నాయి. అడ్డాపు శిల వద్ద గల కాశీ విశ్వేశ్వర ఆలయంలోని శివలింగం రంగుమారే అద్భుతాన్ని, చిన్న తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన తోటపల్లి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రకృ ప్రాముఖ్యాన్ని ప్రజలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. సీతంపేటలో గత ఏడు సంవత్సరాలుగా ఆగి ఉన్నటువంటి మ్యూజియాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. జిల్లా పర్యాటక మణిహారంలో మరొక మణిపూసగా ఈ మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఇంటర్నేషనల్ టూరిస్టుల్ని ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అదేవిధంగా తోటపల్లి పార్కుని పూర్తి స్థాయిలో రెనోవేషన్ చేసి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆగిపోయినటువంటి బోట్ సౌకర్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. అలాగే క్రీడారంగానికి సంబంధించి ఈ ఏడాది మన జిల్లాలో స్పోర్ట్స్ స్కూల్స్ని ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయిలో ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లల ఎంపిక కూడా ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేయడం జరిగింది. ఈ ఏడాది తప్పనిసరిగా మనం స్పోర్ట్స్ స్కూల్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. కామన్వెల్త్ గేమ్స్ లక్ష్యంగా మన జిల్లా నుంచి రిప్రజెంటేషన్ ఉండి తీరాలి అనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.